ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్లోకి వెళ్ళానండి. చూడండి, చాలా అందమైన ప్రకృతి అండి. మనం సిటీలో ఉండటం వల్ల పొల్యూషన్కి అలవాటు అయిపోతాం. ఇలాంటి ప్లేసుల్లో మనం సొంతంగా ఇల్లు కొనుక్కోవాలని ఎవరికైనా అనిపిస్తుందండి ఆ ఏరియా చూస్తే.
ఎంత బాగున్నాయి పూలు, ఎంత బాగున్నాయో.
మీరు నూరు వరాల చెట్లు, మామిడి చెట్లు, మామిడి చెట్లు అయితే అన్ని రకాలు ఉన్నాయండి. అరటికాయ చెట్లు, బొబ్బసకాయ చెట్లు ఇవన్నీ ఉండండి. ఆర్గానిక్గా పండించుకున్నారు. చెట్టు చేతికి అందితే కోతే అందిపోతున్నాయండి, అంత బాగుంది.
మీరు కూడా చూసి
మీరు కూడా చూసి, నేనైతే ఆ స్విమ్మింగ్ పూల్ ఉందండి అక్కడే, అదేంటి పెద్దోళ్ళకి ఉంది, చిన్నోళ్ళకి ఉందండి.
పిల్లలు ఆడుకునేది
చాలా బాగా అయితే కట్టించుకున్నారు వాళ్ళు. నేనైతే చాలా ఆనందపడ్డాను అక్కడికి వెళ్ళి.
ఎక్కడ
మీరు కూడా చూసి మీరు కూడా సంతోషిస్తారని నేను వీడియో తీసి చూపిస్తున్నానండి ఫ్రెండ్స్.
వస్తున్నారా? సోడిజావ తాగినట్టున్నారే. అవి మామిడికాయలు.
ఫోన్ రమ్మని చెప్తారు, ప్రార్థన
ప్రార్థన ఏం చెప్పలా అంటే ముందే బెంగెట్టేసుకుంటారు.
చెప్పలే.
చూడండి ఫ్రెండ్స్, ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత గుత్తు గుత్తులుగా ఉన్నాయి కదా. చూడండి ఎట్లా చేతులు అందుతున్నాయో, హైబ్రిడ్ కదా. చూడండి ఫ్రెండ్స్, గుత్తు గుత్తులుగా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో కదా తోట.
చాలదండి.
ఇది మంచి రసాలు, పెద్దవి.